Vartamanam వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎలక్టోరల్ బాండ్లు ప్రపంచంలోని అతిపెద్ద కుంభకోణం. నోట్ల కట్టలపై నిద్రించిన అస్సాం రాజకీయవేత్త, వైరల్ అవుతున్న ఫోటోలు. మేఘాలయలో సీఏఏపై నిరసన, ఇద్దరు వ్యక్తులను కొట్టి చంపిన దుండగులు. కర్ణాటక బీజేపీకి చెందిన తేజస్విని గౌడ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా, మళ్లీ కాంగ్రెస్లో చేరే అవకాశం. హైదరాబాద్లో పట్టుబడ్డ మొబైల్ స్నాచర్ల ముఠా. కాటేదాన్ బిస్కెట్ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం. చెంగిచెర్లలో మళ్లీ ఉద్రిక్తత. రఫాలో ఇజ్రాయిల్ బాంబు దాడులు. వార్తల వివరాలు. ఎలక్టోరల్ బాండ్స్ అంశం రోజు రోజుకు తీవ్ర చర్చనీయాంశంగా మారడంతో అధికార భారతీయ జనతా పార్టీకి భారీ నష్టం వాటిల్లుతుందని ప్రఖ్యాత ఆర్థికవేత్త పరకాల ప్రభాకర్ అభిప్రాయపడ్డారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భర్త అయిన పరకాల ప్రభాకర్ ఓ టీవీ రిపోర్టర్తో ఎలక్టోరల్ బాండ్స్కు సంబంధించి తన అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎలక్టోరల్ బాండ్ వెల్లడితో రోజుకో కొత్త విషయం బయటపడుతుందని, రాబోయే రోజుల్లో మరిన్ని అంశాలు వెలుగులోకి వస్తాయని ఆయన అన్నారు. ఎలక్టోరల్ బాండ్ల స్కామ్ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోని అతిపెద్ద కుంభకోణం అని ఇప్పుడు అందరికీ అర్థమవుతోంది. పర్యవసానంగా బీజేపీ ప్రభుత్వం లోకసభ ఎన్నికలలో తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రభాకర్ జోస్యం చెప్పారు. ఎలక్టోరల్ బాండ్ అంశం రోజు రోజుకు ప్రాముఖ్యతను సంతరించుకుంటోంది. ఎన్నికల్లో ఇదే ప్రచారాస్త్రంగా మారనుంది. ఇప్పుడు పోరు రెండు కూటముల మధ్య కాదు, బీజేపీకి భారత ప్రజలకు మధ్య జరగనుందని ప్రభాకర్ అన్నారు. ఈ సమస్య కారణంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఓటర్లు కఠినంగా శిక్షిస్తారని ఆయన అభిప్రాయపడ్డారు. 500 రూపాయల నోట్ల కట్టపై అస్సాం రాజకీయ నాయకుడు నిద్రిస్తున్న ఫోటో వైరల్గా మారింది. ఉదల్గిరి జిల్లాలోని భైరగురిలో village council development committee chairman Benjamin Basumatary 500 నోట్లు పరిచిన మంచం మీద నిద్రిస్తున్నాడు. ఈ ఫోటోలో అతనిపై కూడా కొన్ని కరెన్సీ నోట్లు చెల్లాచెదరుగా కనిపిస్తున్నాయి. ప్రధానమంత్రి గృహ నిర్మాణ పథకం, గ్రామీణ ఉద్యోగాల పథకంతో ముడిపడి ఉన్న భారీ అవినీతి కేసులో బోడోలాండ్ నాయకుడు నిందితుడని ఆయా వర్గాలు తెలిపాయి. వడల్గూరి డెవలప్మెంట్ జోన్లోని తన VCDC పరిధిలోని PMAY ఉపాధి హామీ పథకాల పేద లబ్ధిదారుల నుంచి అతడు భారీగా లంచం తీసుకున్నాడని సంబంధిత వర్గాలు తెలిపాయి.
ఈయన అవినీతి వ్యతిరేక పార్టీగా పేరు పొందిన యునైటెడ్ పీపుల్స్ పార్టీ లిబరల్కు చెందిన నేత కావడంతో ప్రతిపక్షాల నుంచి విపరీతంగా విమర్శలు వస్తున్నాయి. దీంతో ఆ పార్టీ వివరణ ఇచ్చుకుంది. ఈ పెద్ద మనిషిని క్రమశిక్షణా చర్యల కింద గత జనవరిలోనే పార్టీ నుంచి తొలగించామని, అందుకు సంబంధించిన సాక్ష్యాలను ట్విట్టర్లో పోస్ట్ చేసింది. అనంతరం ఫిబ్రవరి 10వ తేదీనే ఆయనను చైర్మన్ పదవి నుంచి కూడా ప్రభుత్వం తొలగించిందని గుర్తు చేసింది. ప్రస్తుతం వైరల్ అవుతున్న అతని ఫోటోతో కానీ ఆయనతో కానీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. తూర్పు ఖాసీ హిల్స్ జిల్లాలోని షెల్లా పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇచ్చమతి వద్ద బుధవారం సాయంత్రం ఇద్దరు వ్యక్తులను దుండగులు కొట్టి చంపారు. ఖాసీ స్టూడెంట్స్ యూనియన్ ఇతర ఎన్జిఓలతో కలిసి ఇచ్చమతిలో నిర్వహించిన పౌరసత్వ సవరణ చట్టం CAA వ్యతిరేక ర్యాలీ తర్వాత ఈ సంఘటన జరిగిందని పోలీసు వర్గాలు తెలిపాయి. ఈశాన్య రాష్ట్రాల్లో CAAకు వ్యతిరేకంగా నిరసనలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో భాగంగా మేఘాలయలో CAAపై నిరసన జరిపాక కొంతమంది దుండగులు పరిస్థితిని ఉపయోగించుకుని స్థానికేతర వర్గాలకు చెందిన ఇద్దరు వ్యక్తులను హత్య చేసి ఉండవచ్చని పోలీసులు చెప్పారు. East Khasi Hills deputy commissioner SC Sadhu ఇద్దరు వ్యక్తుల మరణాన్ని ధృవీకరించారు. ఆ ప్రాంతంలో పరిస్థితి ఉద్రిక్తంగా ఉందని బలగాలను పంపుతున్నట్లు ఆయన తెలిపారు. అంతేకాదు, మిగతా జిల్లాల్లోని పోలీసు సూపరింటెండెంట్లందరూ అప్రమత్తంగా ఉండాలని, వారి సంబంధిత అధికార పరిధిలో మొబైల్ పెట్రోలింగ్ను తీవ్రతరం చేయాలని ఆయన సూచించారు. రేపు శాంతి సమావేశాలు కూడా నిర్వహించాలని కోరారు. మృతదేహాలకు పోస్టుమార్టం జరిపాక పూర్తి వివరాలు తెలుస్తాయని పోలీసులు తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్ నుండి భద్రతా బృందాలు, షిల్లాంగ్ నుండి అదనపు దళాలు ఘటనాస్థలిలో ఉన్నాయని East Khasi Hills deputy commissioner SV Sadhu తెలిపారు. కర్ణాటక రాజకీయ రంగంలో ప్రముఖ నేత, ఆ రాష్ట్ర బీజేపీ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యురాలు తేజస్విని గౌడ బుధవారం స్పీకర్ బసవరాజు హోరట్టికి తన రాజీనామా సమర్పించి వార్తల్లో నిలిచారు. బీజేపీ నుంచి తేజస్విని వైదొలగడంపై పుకార్లు షికార్లు చేస్తున్నాయి. మైసూరు కొడగు నియోజకవర్గం టికెట్ దక్కకపోవడంపై ఆమె అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. మైసూరు కొడగు లోక్సభ స్థానానికి మైసూరు రాజవంశానికి చెందిన యదువీర్ వడియార్కు టికెట్ కేటాయించిన నేపథ్యంలో ఆమె ఎమ్మెల్సీ పదవి నుండి వైదొలగాలని నిర్ణయం తీసుకున్నట్టు సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. తేజస్విని కాంగ్రెస్ గూటికి తిరిగి వచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. జర్నలిస్టుగా తన కెరీర్ను ప్రారంభించి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యురాలుగా ఆమె తొలిసారి ఎన్నికయ్యారు. 2004లో కనకపూర్ లోక్సభ నియోజకవర్గంలో మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడపై ఆమె విజయం సాధించడం ద్వారా రాజకీయ రంగంలో తన ఉనికిని ఆమె బలంగా చాటింది. ఆ తరువాత కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకున్న వివిధ ఘటనల కారణంగా తేజస్విని బీజేపీలో చేరింది. మరోవంక తేజస్విని రాజీనామాతో కర్ణాటక రాజకీయ దృశ్యం మారుతుందని అంటున్నారు. మొబైల్ ఫోన్ స్నాచింగ్కు పాల్పడుతున్న ముఠాలోని 5 మైనర్లతో సహా 7గురిని హైదరాబాద్ సిటీ పోలీసులు పట్టుకున్నారు. మొబైల్ ఫోన్ల దొంగతనానికి పాల్పడుతున్న ముఠాను గోపాలపురం చిలకలగూడ ఎక్స్ రోడ్ వద్ద వాహనాల తనిఖీలో భాగంగా అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి ఒక ఆటో రిక్షా, 6 మొబైల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అరెస్టైన వ్యక్తులు కాంటే జాన్సన్ అలియాస్ కొంగ్జీ జాన్సన్ 20, మొహమ్మద్ సొహైల్ 20 కాగా మిగతా 5 మైనర్లు మొబైల్ ఫోన్ స్నాచింగ్కు సంబంధించి సికింద్రాబాద్లోని SD రోడ్డులోని పిస్తా హౌస్లో వంట మనిషిగా పనిచేస్తున్న జార్ఖండ్కు చెందిన రోషన్ కుమార్ గుప్తా నుంచి లిఖితపూర్వకంగా ఫిర్యాదు అందిందని పోలీసులు తెలిపారు. మార్చి 23న సికింద్రాబాద్లోని క్లాక్ టవర్ మీదుగా తన గదికి నడుచుకుంటూ వెళ్తుండగా సుమారు 1:30 సమయంలో రోషన్ కుమార్ గుప్తాను నిందితులు అటకాయించి అతని Redmi Note 7 Pro mobile ఫోన్ను లాక్కున్నారు. ఆ తరువాత వారు వేగంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోయారు. గుప్తా ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మార్చి 25న గోపాలపురం క్రైమ్ బృందం వాహన తనిఖీల్లో 7 సభ్యుల ముఠా పట్టుబడింది. సికింద్రాబాద్లోని క్లాక్ టవర్ సమీపంలో బోయినపల్లి, బాలానగర్, ఫతేనగర్ బ్రిడ్జి, బాలానగర్, బేగంపేట సహా పలు ప్రాంతాల్లో నేరాలకు పాల్పడినట్టు నిందితులు అంగీకరించారు. దొంగిలించిన ఆటో రిక్షాను ఉపయోగించి ఈ నేరాలకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. శంషాబాద్లోని కాటేదాన్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని రవి ఫుడ్ బిస్కెట్ కంపెనీలో ఈ తెల్లవారుజామున జరిగిన అగ్ని ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం సంభవించింది. ఖరీదైన యంత్ర పరికరాలు దగ్ధమయ్యాయి. కాటేదాన్ పారిశ్రామిక వాడిలో ఈ తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరిగింది. కర్మాగారంలోని మొదటి అంతస్తులో ప్రత్యేకంగా బిస్కెట్ల తయారీ ప్రక్రియలో ఉపయోగించే కన్వీయర్ బెల్ట్లో మంటలు చెలరేగినట్టు భావిస్తున్నారు. మంటలు త్వరగా భవనం అంతటా వ్యాపించాయి. భారీగా ఎగిసిపడ్డ మంటల కారణంగా కంపెనీలోని యంత్రాలు, బిస్కెట్ల తయారీలో ఉపయోగించే ముడి పదార్థాలు క్షణాల్లో బూడిదగా మారిపోయాయి. అగ్ని ప్రమాదం కారణంగా కోట్లాది రూపాయల నష్టం వాటిల్లిందని, దీంతో వ్యాపారానికి తీవ్ర నష్టం వాటిల్లిందని అంచనా. సంఘటన సమయంలో సుమారు 60 మంది సిబ్బంది విధుల్లో ఉన్నారు.
అదృష్టవశాత్తు ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. ఫ్యాక్టరీ ఆవరణలో మంటలు వ్యాపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. కాగా ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది వేగంగా స్పందించారు. మరింత నష్టం వాటిల్లక ముందే 5 ఫైర్ ఇంజిన్ల సాయంతో మంటలను ఆర్పారు. అగ్ని ప్రమాదానికి గల కారణం ఇంకా తెలియరాలేదు. బిస్కెట్ కంపెనీకి వాటిల్లిన నష్టం ఎంత అనే దానిపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. హైదరాబాద్ ఉప్పల్ పరిధిలోని చెంగిచెర్ల ఏరియాలో ఉన్న పిట్టల బస్తీలోని హిందువులు హోలీ పండుగ సందర్భంగా డీజే పాటలు పెట్టుకుని సంబరాలు చేసుకున్నారు. అదే ఆవరణలో మసీదు ఉండగా రంజాన్ వేళ నమాజు చేసే సమయం అయిందని పాటలు ఆపాలని ముస్లింలు వారికి సూచించారు. పాటలు ఆపకపోవడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. దీనిపై నిజ నిర్ధారణ కమిటీ విచారణ జరిపింది. చెంగిచెర్లలో నివసిస్తున్న ఇరు వర్గాలు సోదరభావంతో మెలిగేవారని ఈ విచారణలో తేలింది. గొడవలకు కారణం కేవలం బయట వ్యక్తులేనని, గంగా జమున తెహజీబ్లా కలిసి ఉంటున్న చెంగిచెర్ల ప్రజల మధ్య మతతత్వ శక్తులు విద్వేషాలకు కుట్ర పన్నుతున్నారని ఫ్యాక్ట్ చెక్ కమిటీ సభ్యులు తేల్చారు. ఇదిలా ఉండగా లోక్సభ ఎన్నికలు సమీపించడంతో చెంగిచెర్ల వివాదాన్ని మరింత పెంచేందుకు రాజకీయ నేతలు యత్నిస్తున్నారు. బాధితులకు పరామర్శ పేరిట బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ చెంగిచెర్లకు వెళ్లడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. బారికేడ్లను ఏర్పరిచి పోలీసులు అడ్డుకున్న కొంతమంది ఎంపీ అనుచరులు వాటిని ఉల్లంఘించారు. మమ్మల్ని అడ్డుకునేందుకు బారికేడ్లు వేయడం ఏమిటని ఎంపీ సంజయ్ ప్రశ్నించారు. రంజాన్ సందర్భంగా గాజాలో తక్షణమే కాల్పుల విరమణ పాటించాలని భద్రతా మండలి తీర్మానం చేసిన తరువాత కూడా ఇజ్రాయిల్ వైమానిక దాడులను కొనసాగిస్తోంది. రాత్రిపూట రఫాలో కనీసం 3 ఇళ్లపై ఇజ్రాయెల్ బాంబు దాడి చేసింది. ఈ వైమానిక దాడుల్లో ఒక కుటుంబానికి చెందిన 11 మంది మరణించారని పాలస్తీనా ఆరోగ్య అధికారులు తెలిపారు. ఈ దాడుల వైనంపై ప్రత్యక్ష సాక్షి మాట్లాడుతూ, ఈ ఘాతుకాలకు సంబంధించి ఏం చెప్పాలో నాకు తెలియడం లేదు. ఏమి జరిగిందో నేను అర్థం చేసుకోలేను. ఇజ్రాయెల్ బాంబు దాడిలో నా తల్లిదండ్రులు మరణించారు. కుటుంబంలో అందరం కలిసి ఉన్నాం. అకస్మాత్తుగా వారంతా దుమ్ములాగా మారిపోయారని స్నేహితులతో వాపోయాడు. మరో సాక్షి మాట్లాడుతూ, ఇజ్రాయెల్ వైమానిక దాడులను తీవ్రతరం చేయడం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాన్ని అపహాస్యం చేయడమేనని ఓ వార్తా సంస్థతో పేర్కొన్నారు. మొత్తంగా గాజాపై ఇజ్రాయెల్ చేసిన దాడిలో కనీసం 32,490 మంది పాలస్తీనియన్లు చనిపోయారు. వేలాది మంది మృతులు శిథిలాల కింద చిక్కుకుపోయారని అక్కడి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. ఎలక్టోరల్ బాండ్లు ప్రపంచంలోనే అతిపెద్ద కుంభకోణం.
నోట్ల కట్టలపై నిద్రించిన అస్సాం రాజకీయవేత్త, వైరల్ అవుతున్న ఫోటోలు. మేఘాలయలో సీఏఏపై నిరసన, ఇద్దరు వ్యక్తులను కొట్టి చంపిన దుండగులు. కర్ణాటక బీజేపీకి చెందిన తేజస్విని గౌడ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా, మళ్లీ కాంగ్రెస్లో చేరే అవకాశం. హైదరాబాద్లో పట్టుబడ్డ మొబైల్ స్నాచర్ల ముఠా. కాటేదాన్ బిస్కెట్ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం. చెంగిచెర్లలో మళ్లీ ఉద్రిక్తత. రఫాలో ఇజ్రాయిల్ బాంబు దాడులు. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.